శ్రీరాముడు వచ్చాడు ఉయ్యాలో చక్కటి బతుకమ్మ పాటలు. శ్రీరాముడొచ్చాడు ఉయ్యాలో సీతను పంపంగ ఉయ్యాలో సీతమ్మ వచ్చింది ఉయ్యాలో పుట్టినింటికి ఉయ్యాలో బతుకమ్మలాడంగ ఉయ్యాలో తన భర్త నీడలో ఉయ్యాలో బతుకమ్మలాడంగ ఉయ్యాలో తన భర్త నీడలో ఉయ్యాలో నిత్య సుమంగలిగా ఉయ్యాలో దీవెనలే కోరింది ఉయ్యాలో నిత్య సుమంగలిగా ఉయ్యాలో దీవెనలే కోరింది ఉయ్యాలో. తన తల్లి పిలిచింది ఉయ్యాలో పూలన్నీ తెమ్మంది ఉయ్యాలో తన తల్లి పిలిచింది ఉయ్యాలో పూలన్న ఎన్నో తెమ్మంది ఉయ్యాలో తన తల్లి పిలిచింది ఉయ్యాలో పూలెన్నో తెమ్మంది ఉయ్యాలో తోటి వారందరితో ఉయ్యాలో చిరునవ్వు చిందించి ఉయ్యాలో తోటి వారి అందరితో ఉయ్యాలో చిరునవ్వు చిందించి ఉయ్యాలో బంగారు నగలెట్టి ఉయ్యాలో బయలుదేరి మంది ఉయ్యాలో బంగారు నగలెట్టి ఉయ్యాలో బయలుదేరమంది ఉయ్యాలో బతుకమ్మ ఆడంగ ఉయ్యాలో రాములోరి గుళ్ళో ఉయ్యాలో బతుకమ్మలాడంగ ఉయ్యాలో రాములోరి గుళ్ళో ఉయ్యాలో బతుకమ్మ ఆడంగ ఉయ్యాలో రాములోరి గుళ్ళో ఉయ్యాలో తీరొక్క పూలతో ఉయ్యాలో బతుకమ్మనే పేర్చి ఉయ్యాలో చెలియలందరూ గుడి ఉయ్యాలో రాములోరి గుడికి చేరెను ఉయ్యాలో రాములోరి గుళ్ళో ఉయ్యాలో బతుకమ్మలాడంగ ఉయ్యాలో శ్రీరాముడొచ్చాడు ఉయ్యాలో సీతను పంపంగ ఉయ్యాలో సీతమ్మ వచ్చింది ఉయ్యాలో పుట్టినింటికి ఉయ్యాలో బతుకమ్మలాడంగ ఉయ్యాలో తన భర్త నీడలో ఉయ్యాలో నిత్య సుమంగలిగా ఉయ్యాలో దీవెనలే కోరింది ఉయ్యాలో నిత్య సుమంగలిగా ఉయ్యాలో దీవెనలే కోరింది ఉయ్యాలో.